తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ జన్మదినాన్ని పురస్కరించుకుని VEMULAWADAలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో విశేష పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఆలయ నిర్వహణ అధికారి రాధాబాయి స్వయంగా కార్యక్రమాలను పర్యవేక్షించారు. వేద పండితులు, ఆలయ అర్చకులు మంత్రికి శుభాశీస్సులు అందజేస్తూ ఆశీర్వచనాన్ని అందజేశారు. మంత్రి ఆరోగ్యం, ఆయురారోగ్యం, సౌభాగ్య సంపదలు కలగాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
గానమిదోడితే శాంభవి దేవే ధిమి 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 ధిమనగా జయ దేవి జయ దేవి జయ గౌరీ దేవి శతపత్రంబులపు చేతులు శాంభవికే జయ దేవి జయ.
గానము జోడది సంభవిని వేడి ధిమి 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 అనగా ధిమి గానాడి జయ గౌరీ దేవి శతపత్రంబుల పూజలు చేతురు శాంభవికి జయ దేవి జయ. రాజరాజేశ్వరాభ్యాం నమః. తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ గారి దంపతుల జన్మ నక్షత్ర మహోత్సవంగా శ్రావణ మాసం పర్వకాలమందు శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి కొరకై వారి పేరు మీద ఈరోజు అర్చకులందరూ కూడా, వేద పండితులందరూ కూడా స్వామివారికి కైంకర్యం నిర్వహించడం జరిగింది. వారి యొక్క గోత్రము పసునూరు గోత్రము కొండా మురళి సురేఖ దంపతులు, వారి పుత్రులు, కుమార్తెలు, కుమారులు అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ యొక్క వేద పండితుల యొక్క ఆశీర్వచనాన్ని వారికి సమర్పణ చేయడం జరుగుతుంది. ఓం శతంజీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతముపశంతాం శతమింద్రాగ్నే బృహస్పతి శతాజుషాకభిషేపం పునర్దుః శతమానం భవతి శతాయు శతేంద్రియ ఆజుష్యేవేంద్రియే ప్రతిష్టతి. పార్వతీ రాజరాజేశ్వర దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.